నమస్తే, నేను Bose Kommuri. Pawan Kalyan గారి టార్గెట్ చెప్పేశాడు 2047. స్వర్ణాంధ్ర అవ్వచ్చు, లేకపోతే రకరకాల ఎవరు టార్గెట్ వాళ్ళకు ఉండొచ్చు. కానీ జనసేన టార్గెట్ మాత్రం ఈ 2040 2047 కల్లా janasena Party జాతీయ స్థాయిలో విస్తరించాలి అన్నది Pawan Kalyan గారి ఉద్దేశంగా కనబడుతుంది. అందుకే ఇప్పటి నుంచే జనసేన మీద, జనసేన విస్తరించేటటువంటి దాని మీద ఇప్పటి నుంచే ఖచ్చితంగా ఫోకస్ పెట్టబోతున్నాడు అనేది మాత్రం క్లియర్ గా అర్థమవుతుంది. Pawan Kalyan గారు అర్థమైనటువంటి విషయం ఏంటంటే, మనం నిజంగా పర్ఫెక్ట్ గా వెళ్ళగలిగితే విజయం సాధించవచ్చు, మనం నిలబడితే కొట్టగలం, నిలబడితే సాధించగలం అనేటువంటి కాన్ఫిడెంట్ Pawan Kalyan గారికి వచ్చింది. Pawan Kalyan గారు చేయగలడు అనేటువంటి నమ్మకం రాజకీయ నాయకులు వచ్చింది. Pawan Kalyan గారు సాధిస్తాడు, సాధించేటువంటి సత్తా Pawan Kalyan గారిలో ఉంది అనేటువంటి విధంగా మరి నడిచేటువంటి జన సైనికులు కూడా అంటే ఒక రకంగా నాటు తెలిపోతున్నారు. కాబట్టి దీన్ని అంటే ఒక రకంగా జాతీయ స్థాయిలో విస్తరింప చేయాలి. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఇక ముందు ముందు రోజుల్లో మీరు బాగా గమనించండి, bjp పార్టీకి నాయకత్వం ఉంటుందా, ఇది ప్రశ్నార్థకం. ఇప్పుడు మోదీ గారి తర్వాత ఎవరు? ఇక ముందు ముందు రోజుల్లో భారతదేశానికి సంబంధించి నాయకులు తక్కువ అవుతారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఉన్నారు. ఇప్పుడు నెక్స్ట్ bjp ఎవరు తెలియదు, మోదీ గారి తర్వాత ఎవరు? మళ్ళీ అది ఎస్టాబ్లిష్ అయ్యే టైం పట్టడానికి 10 years ఖచ్చితంగా పడుతుంది. ఈ లోపల గ్రౌండ్ వర్క్ కానీ ప్రిపేర్ చేసుకోగలిగితే ఖచ్చితంగా జాతీయ స్థాయిలో మనం ఎదగొచ్చు. ఇప్పటికే జాతీయ స్థాయిలో జనసేన పార్టీకి బాగా గుర్తింపు వచ్చింది. ఖచ్చితంగా అన్ని భాషల్లో కూడా janasena Party గురించి చర్చించుకుంటున్నారు. కాబట్టి ఏ ఇష్యూని Pawan Kalyan గారు టేకప్ చేసినా కూడా, టచ్ చేసినా కూడా అది జాతీయ స్థాయిలో పబ్లిష్ అయిపోతుంది. జాతీయ స్థాయి పబ్లిష్ అయ్యేటువంటి విషయాలనే Pawan Kalyan గారు టచ్ చేస్తున్నారు ఎక్కువగా. కాబట్టి ఇప్పుడు మనకు అర్థమైనటువంటి విషయం ఏంటంటే, మనకు అర్థం విషయం ఏంటంటే 2047 కి జాతీయ స్థాయిలో జనసేన పార్టీని పెంచాలి అనేది ఆయన ఆశగా కనపడుతుంది. ఆయన టార్గెట్, ఆయన గోల్ అంటే, ఆయన ఆశయం అంటది ఆయన చెప్తున్నారు. బట్ ఇదే కాదని సుస్పష్టంగా చెప్పలేదు, కానీ ఇండైరెక్ట్ గా అదే అర్థమవుతుంది. అంటే 2047 లోపలే janasena Party ఆంధ్రప్రదేశ్ లో గవర్నమెంట్ ఫామ్ చేయాలి అంటే లెక్క అంతే కదా. ఇంకా అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు 2025 ఇంకా 15 years అంటే 15 years అంటే ఒక రకంగా 20, 22 ఉన్నాయి, కానీ ఒక 50, ఒక 10, 15 లో ఒక 10 years లో కంప్లీట్ గా ఒక 10 years లో ఆంధ్రప్రదేశ్ లో Janasena party government, full government form చేయాలి. ఆ తర్వాత 10 years ఎట్లా ఉంటుంది, దాన్ని ఇంకా విస్తరింపజేసుకుంటూ ముందుకు వెళ్ళచ్చు. కానీ ఎక్కడి నుంచి మొదలుపెట్టి ఎక్కడి నుంచి వెళ్తాడో, లేకపోతే ఇప్పటి నుంచి స్టార్ట్ చేసి విస్తరింపజేస్తాడో ఏంటో what is what తెలియదు. కానీ 2047 అనేది మాత్రం జాతీయ స్థాయిలో Pawan Kalyan గారు ఢీ కొట్టబోతున్నారు, దానికే సన్నాహాలు చేస్తున్నాయి. Pawan Kalyan గారు నిజంగా ఒక వ్యూహాన్ని కానీ పన్నారు అంటే ఆయన ఎంత పర్ఫెక్ట్ గా కొట్టి చూపించగలడో అనేటువంటి విషయం మాత్రం ఇప్పుడు మన 2024 జరిగినటువంటి ఎలక్షన్స్ నిదర్శనం. కాబట్టి Pawan Kalyan గారు సీరియస్ గా, ఆయన గోల్ అన్నాడు, కల అంటున్నాడు ఆయన. కాబట్టి ఆయన చాలా సీరియస్ గా ఉన్నాడు అనేది మాత్రం క్లియర్ గా అర్థమవుతుంది. మరి ఏమైతే చూద్దాం, ఇవన్నీ ఎంత దూరం వెళ్ళి అవుతాయో చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి అయితే మాత్రం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి తదనంతరం అనేటువంటి లెక్కలు వస్తాయి ఇక్కడ, మరి అక్కడ మోదీ గారి తదనంతరం అనేటువంటి లెక్కలు వస్తాయి. మరి ఏమైతుందో చూడాలి.